Divine Sign, దైవ సంకేతం. సోమవారం, ఫిబ్రవరి 10, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 31:10. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఈనాటి దైవాంశము గుణవతి అయిన భార్య. సామెతలు 31:11. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. సృష్టి క్రమంలో దేవుడు నరుని నేల మంటితో సృష్టించిన తర్వాత వాడు ఒంటరిగా నుండుట మంచిది కాదు అని తలంచి వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొని స్త్రీని నిర్మించిన విధమును మనము గమనించినాము. ఆదాము నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును అని అన్నాడు. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమయ్యుందురు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి దైవ క్రమములోని భార్యాభర్తల జీవన విధానము మనము అకుల ప్రిస్కిల్ల అనే దంపతులలో గమనిస్తాము. ఈ దంపతులు వారి ఇంటిని దేవుని బిడ్డలకు ఆతిథ్యమిచ్చుటకై తెరిచి ఉంచారు. అపోల్లో అను యూదునకు దేవుని మార్గము పూర్తిగా విశదపరిచిన వారు. అపోస్తలుడైన పౌలు ప్రాణం కొరకు వారి ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిన వారు. క్రీస్తు యేసునందు పౌలుకు జతపనివారుగా ఉండిరి. ఈ దంపతుల జీవితము ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు 12:4. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. దేవుడు మనందరినీ దీవించి అకుల ప్రిస్కిల్ల దంపతుల వలె మనము జీవించినట్లు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము దైవ క్రమములో అకుల ప్రిస్కిల్ల దంపతుల వలె జీవించుటకు నీ కృప మాకు దయచేయుము. భార్యల మగు మేము యోగ్యురాలుల వలె, గుణవతుల వలె, మా భర్తలకు కిరీటము వలె, ముత్యముల వలె ఉండగలిగే విధముగా నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.